శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం జులై 5వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాడ అమావాస్య. ఇక ఈ ఆషాడ అమావాస్యలోపు జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇక కుంభరాశి వారు గనక ఈ చిన్న పని చేస్తే అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. మరి జులై 5వ తేదీన ఆషాడ అమావాస్యలోపు కుంభరాశి వారికి ఎటువంటి ప్రమాదం జరుగుతుంది? ఈ ప్రమాదం అనేది ఏ దిశగా ఎటు నుంచి రాబోతుంది, అంటే ఏ పని ద్వారా రాబోతుంది? అదేవిధంగా ఈ రాశి వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తేటటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి? మరి కుంభరాశి వారు చేయవలసిన ఆ చిన్న పని ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ కుంభరాశి వారు మంచి జ్ఞాపక శక్తి అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా సరే బుద్ధిని ఉపయోగించడం, మనో నిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనస్సులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటం, అనేక మంది స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పు కలిగి ఉండడం, విశాలమైన దృక్పథం వీరి సొంతం. ఇదే సమయంలో కొంచెం సోమరితనం, మాటలు చెప్పినంతగా చేతల్లో చూపించకపోవడం లాంటి కొన్ని అవలక్షణాలు ఈ రాశిలో పుట్టిన వారికి ఉంటాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారి వ్యక్తిత్వం అయితే చూడటానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, జాగ్రత్త కలిగి పొదుపరులుగా కనిపిస్తారు, మనోనిబ్బరం కలిగి మానవతావాదులే ఉంటారు, ఎంతోమంది స్నేహితులు కూడా ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అన్నట్లుగా వీరు ప్రవర్తిస్తారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు డబ్బుకు ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు. మనసులో ఉన్నది ఉన్నట్టు బయటకు చెప్పి అందరి సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటేటటువంటి నైజం వీరి సొంతం అని చెప్పొచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడి ఈ 2024 సంవత్సరం జూలై చివరి వారం తర్వాత ఎంతో చక్కగా వీరి జీవితం ఆనందకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళబోతుందని చెప్పొచ్చు. ఇక ఇది కుంభరాశి వారికి ఎంతో బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి నుంచి వేరే జీవితం ఎంత బాగుంటుందో అంతే ప్రమాదకరంగా కూడా మారబోతుంది. అసలు వీరి జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పారు, కానీ ప్రమాదకరంగా ఎందుకు మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి జాతకులు గత కొంతకాలంగా ఉండేటటువంటి అప్పుల బాధల నుంచి, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి, బ్యాంకు రుణాలు, ఇలా బ్యాంకు లోన్లు తీర్చలేకపోవడం, అలాగే ఏవైనా ఫైనాన్స్ కంపెనీల్లో కట్టవలసిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో ఇబ్బందులు పడుతూ వచ్చారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు వీరి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అలాగే ఆర్థిక స్థితుల గతుల్లో మార్పులు అనేవి చోటు చేసుకోవడం మొదలుపెట్టిందని చెప్పొచ్చు. ఈ విధంగా వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు అయితే మెరుగుపడడంతో వీరి కుటుంబ జీవితంలో కూడా అలాగే వీరి యొక్క లైఫ్ స్టైల్లో కూడా చేంజెస్ రావడం అనేది జరుగుతుంది. దీని కారణంగా చుట్టూ చూస్తున్న వారికి ఈ కుంభరాశి వారి మీద అసూయ, ద్వేషాలు మొదలయ్యాయని చెప్పొచ్చు. నరుని కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతారు. అదే సామెత కుంభరాశి వారికి ఇప్పుడు వర్తించబోతుందని చెప్పొచ్చు. అసలు ఎలా వీళ్ళు ఇంత ఎదుగుదలను చూస్తున్నారు? వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు వీళ్లకు ఇంతటి చేంజెస్ వీరి జీవితంలో ఎలా వచ్చాయి? ఇటువంటి మాటలు కూడా కుంభరాశి వారిని చూసి గిట్టని వారు అనుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది స్ట్రేట్గా కూడా వచ్చి ఈ కుంభరాశి వారి దగ్గరికి వచ్చి అడగడం కూడా జరుగుతుంది. కుంభరాశి వారు ముఖ్యంగా ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడటానికి కొన్ని పరిహారాలను చేసుకోవాలి. ఈ దుష్ప్రభావాల వల్ల అలాగే ఈ యొక్క నరదృష్టి, నరఘోష, నరపీడ వల్ల ఏం జరుగుతుందంటే ఎంతో పెద్ద భారీ ప్రమాదం ఈ ఆషాఢ అమావాస్యలోపు కుంభరాశి వారికి పొంచి ఉంది. అంతేకాదు ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఆ విధంగా ఈ యొక్క దిష్టి ప్రభావం అనేది ఇంతలా ప్రభావితం కాబోతుంది అని చెప్పాలి. ఇక కుంభరాశి వారిలో ఈ ఆషాఢ అమావాస్య లోపుగా అంతలా ప్రభావితం కాబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మీరు ఎదుగుతున్న కొద్దీ కూడా మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకండి. ఎందుకంటే కుటుంబంలో ఆదాయాన్ని సమకూర్చేది అలాగే మీ కుటుంబాన్ని ముందుకు నడిపించేది మీరే కాబట్టి, అంటే కుటుంబం యజమాని మీరే కాబట్టి మీ మీద ఎవరి దిష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది సంతోషంగా సాఫీగా ముందుకు సాగుతుంది. లేని పక్షంలో అనవసరంగా కుటుంబంలో అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు, గొడవలు తలెత్తే పరిస్థితులు వస్తాయి. అలా ఎందుకు జరుగుతుంది అంటే ఈ యొక్క కుంభరాశి వారికి బయట దిష్టి తగలడంతో అంటే అది పెద్దవారికైనా చిన్నవారికైనా ఏడుపు దిష్టి అనేది తప్పకుండా తగులుతాయి. ఆ విధంగా మీకు దిష్టి తగలడం వల్ల మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దిష్టి ప్రభావం చేత నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని చికాకు, ఇరిటేషన్కి గురి చేస్తూ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారు ఇలాంటి వాటి నుంచి బయటపడాలి. అలాగే ఈ ఇరిటేషన్ వల్ల మీకు ఇంట్లో మానసికమైన ప్రశాంతత, మనశ్శాంతి లేకపోవడం వల్ల మీరు ఎక్కడికైనా పని మీద ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. సో మీరు కొన్ని రోజుల వరకు అంటే ఈ ఆషాఢ అమావాస్యలోపు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వస్తే మీతో ఎవరినో ఒకరిని మీతో పాటుగా తీసుకువెళ్ళండి. సెల్ఫ్ డ్రైవింగ్ ఈ సమయంలో మీరు చేయకపోవడమే మంచిది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోతున్న భారీ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అయితే అసలు ఈ యొక్క కుంభరాశి వారు ఈ ఆషాఢ అమావాస్యలోపు ప్రమాదం రాకుండా ఉండాలి అన్నా, ఒకవేళ వచ్చినా చాలా తక్కువలోనే ఈ యొక్క ప్రమాదం యొక్క ప్రభావం ఉండాలి అని అనుకునే ఈ రాశివారు ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలు చేసుకుంటే గనక చాలా వరకు కూడా ఉపశమనాన్ని పొందుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ అమావాస్యలోపు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ప్రధానమైన కార్యక్రమానికి హాజరవ్వాలి అని చెప్పి మీరు బయటకు బయలుదేరేటప్పుడు మీరు తీయని తీపి పదార్థాలను స్వీకరించి వెళితే గనక ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుంది. మీరు ఆ పని దగ్గరకు వెళ్ళడం, ఆ పనిని పూర్తి చేసుకోవడం, ఇంటికి విజయవంతంగా తిరిగి రావడం జరుగుతుంది. అంటే అక్కడ మీకు ప్రమాదం ఏది జరగదు అని చెప్పాలి. కాబట్టి ఈ రాశివారు ఇంట్లో నుంచి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని చప్పరిస్తూ బయటకు వెళ్ళిపోండి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అవసరమైన వారికి బియ్యం, పాలు, అంతేకాకుండా చిన్నదైన ఒక వెండి నాణాన్ని దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ మీద ఉండే దోషాలు తొలగిపోవడం జరుగుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువును తీసుకోకండి. ఎంత చిన్న వస్తువైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఏదైనా ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. ఈ విధంగా కుంభరాశి వారు ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మీరు చేసుకుంటే ఇంకా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక కుంభరాశి వారు రాబోయేటటువంటి ఈ ఆషాఢ అమావాస్య లోపుగా భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలతో పాటుగా రాత్రి పెరుగును తోడుగా పెట్టేసి ఉదయాన్నే పెరుగును అన్నంతో కలిపి ఆ పెరుగన్నంలో కొంచెం బెల్లం ముక్కను కలిపి గోమాతకు మీ చేతితో చక్కగా తినిపించండి. ఈ విధంగా మీరు చేయడం వలన ఈ ఆషాఢ అమావాస్య లోపుగా మీ మీదకి రాబోతున్నటువంటి భారీ ప్రమాదం అనేది మీ నుంచి పూర్తిగా తొలగిపోతుంది.
Friends, చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.